నమస్తే, నేను మిచారి, Akshara Mediaకు స్వాగతం. ఫ్రెండ్స్, మనం దాదాపు కాకిని ఒక చులకన భావంతో చూస్తాం. అదే కాకిని మనం ఇది పెద్దలు చనిపోయినప్పుడు దినాలు ఏడూర్లప్పుడు పితృ సమానుగా భావించి మరి పిండాలు పెడతాం. మరి ఎందుకు కాకికి అంత చులకనగా చూసాం? మనకు మన పూర్వీకులు ఎందుకు అంత దానికి ప్రాధాన్యత ఇచ్చిండ్రు అంటే, కాకి కాలజ్ఞాని. ఆశ్చర్యంగా ఉందా? బ్రహ్మంగారు కాలజ్ఞానం చెప్పిండు జరగబోయే గత జరగబోయే కాలం గురించి. కానీ కాకి కాలజ్ఞాని అంటే కాలానికి సంబంధించిన సంపూర్ణ జ్ఞానం దానికి ఉంది కాబట్టే కాలజ్ఞాని అన్నారు. ఎందుకంటారా? మనం కామన్గా ఏంటంటే భారతీయ సంస్కృతి సంప్రదాయాల ప్రకారం తెల్లవారుజామున ఐదు గంటలకు మనం బ్రహ్మముహూర్తం అంటాం. ఆ బ్రహ్మముహూర్తంలో కార్యక్రమం తలపెట్టిన నిత్యం ఆ బ్రహ్మముహూర్తంలో లేచి దినచర్య ప్రారంభించిన అటు ఆరోగ్యం బాగుంటుంది, పనులు చక్కబడతాయి తొందరగా. ఆ ముహూర్తానికి ఆ విలువ ఉంది. ఈ ప్రపంచంలో ఉన్న అన్ని పక్షుల్లోకెల్లా తెల్లవారుజామున ఐదు గంటలకు లేచి స్నానం చేసే ఏకైక పక్షి కాకి. ఆ బ్రహ్మముహూర్తం దానికి తెలుసు. అంతేకాదండి, సూర్యాస్తమయం తర్వాత అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత కాకి ఆహారం ముట్టుకోదు. మన పెద్దలు కూడా చెప్తారు, సూర్యాస్తమయం తర్వాత అంటే ముందే తినండి రాని. కానీ కాకి దాన్ని పాటిస్తుంది. అంతేకాదండి, మన సూర్యగ్రహణం చంద్రగ్రహణం అప్పుడు ఏం చేస్తాము? గ్రహణం పట్టకముందే తింటాం, పట్టకముందే స్నానాలు చేస్తాం, గ్రహణం విడిచిన తర్వాత కూడా స్నానాలు చేస్తాం, ఇంటిని శుద్ధి చేసుకుంటాం. మరి ఇవాళ ఈ ఆధునిక కాలంలో ఎంతమంది పాటిస్తున్నారో తెలియదు, కానీ ఈ ప్రపంచంలో కాలజ్ఞ అది మన గ్రహణం పట్టిన కంటే ముందు పట్టిన తర్వాత స్నానం చేసే ఏకైక పక్షి కాకి. గ్రహణం విడిచిన తర్వాత తన గూటిని కూడా శుభ్రం చేసుకుంటుందట. అంటే కాలానికి సంబంధించిన పూర్తి జ్ఞానం కాకి ఉంది కాబట్టే కాకిని కాలజ్ఞాని అంటున్నాం. అది తెలుసు కాబట్టే మనం ఇది పిండ ప్రదానం చేసేటప్పుడు కాకులకు పెడతాం. కాకులు మన ఏంది పితృ సమానులుగా చూస్తాం. ఇది వింతగా ఉన్నా నమ్మాల్సిన సత్యం, నమ్మక తప్పని సత్యం. సో చెప్పేది ఏంటంటే, బ్రహ్మంగారు మన కాలజ్ఞానం చెప్పిండు రాబోయే రోజుల్లో ఏం జరుగుద్దని. కాకి కాలజ్ఞాని, కానీ కాలానికి సంబంధించిన సంపూర్ణ జ్ఞానం ఉంది కాబట్టి మన కాకి కాలజ్ఞాని. మనకు ఆ మాత్రం జ్ఞానం లేదు అని ఒప్పుకోక తప్పదు.